పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ప్రభుత్వ డిగ్రీ కాలేజీ యొక్క నేషనల్ సర్వీస్ స్కీమ్ విభాగం ఆధ్వర్యంలో జెకె పాడు గ్రామంలో గ్రామ పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు పాల్గొని గ్రామాన్ని అందంగా తీర్చిదిద్దారు. విద్యార్థులు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాంలో భాగంగా గ్రామ పరిశీలన పరిశుభ్రత కార్యక్రమం చేపట్టి గ్రామంలోని వివిధ ప్రాంతాలను శుభ్రం చేశారు. చెత్తను సేకరించి సమీప ప్రాంతాలను అందంగా తీర్చిదిద్దడం ద్వారా గ్రామ స్వరూపాన్ని మార్చివేశారు. ఈ కార్యక్రమం ఈ నెల 4వ తేదీ నుంచి 10వ తేదీ వరకు జరుగుతుందని కళాశాల ప్రిన్సిపల్ శ్రీవరం తెలియజేశారు. ఎన్ఎస్ఎస్ యొక్క ప్రాథమిక లక్ష్యాలైన సామాజిక బాధ్యత, సముదాయ సేవ యొక్క తిరుగులేని పాఠం ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు నేర్చుకుంటున్నారని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమం విద్యార్థుల్లో పరిసరాల పట్ల అవగాహన, సామాజిక బాధ్యత భావాలను పెంపొందించడంలో సహాయపడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత డాక్టర్ ప్రభాకర్ రావు, కళాశాల వైస్ ప్రిన్సిపల్ రామయ్య, కళాశాల సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
అంటే 4వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జెకె పాడు గ్రామంలో మేము ఈ ఎన్ఎస్ఎస్ సేవా శిబిరాన్ని, ప్రత్యేక సేవా శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమంలో 24 మంది అబ్బాయిలు, 26 మంది అమ్మాయిలు హాజరవడం జరిగింది, 50 మంది వరకు. అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ కళాశాల ప్రధానాచార్యుల వారు డాక్టర్ టి శ్రీవరం గారు వచ్చారు. అతిథులుగా డాక్టర్ ప్రభాకర్ గారు, గుడ్లహరి గారు, అలాగే కొంతమంది అధ్యాపకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమం కాస్త మరి విద్యార్థుల్లో సేవా దృక్పథం అలవాటు చేయడానికి ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి మేము నమ్ముతున్నాము. ఈ వారం రోజులు ఈ ఊరుకు కావలసినటువంటి అనేక విధాలైనటువంటి సేవా కార్యక్రమాల్ని విద్యార్థులు నిర్వహించి వారి జీవితాల్లో సేవా దృక్పథం అలవాటు అవుతుందని చెప్పి మేము నమ్ముతున్నాము. ఈ విధంగా విద్యార్థులు కాస్త ఈ గ్రామానికి ఉపయోగపడతారని చెప్పి నమ్ముతూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల గుమ్మలక్ష్మీపురం ఎన్ఎస్ఎస్ యూనిట్ 1 ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మేము ప్రారంభించామండి. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ రామయ్య గారు ఈ కార్యక్రమానికి అధినేతగా ఉండి దీన్ని నిర్వహిస్తూ ఉన్నారండి. విద్యార్థిని విద్యార్థులు సమాజంతో కలిసి ఈ వారం రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక్కడ ఉన్న గ్రామస్తుల సహకారం, తర్వాత పెద్దలందరూ వీరందరూ కలిసి స్టూడెంట్స్ వాళ్ళతో పనిచేస్తారండి. సమాజంలో మానవతా విలువలు తగ్గిపోతున్న నేతృత్వంలో విద్యార్థిని విద్యార్థులు వాటిని అలవర్చుకోవాలని, చక్కగా విలువలు కలిగిన విద్యార్థులుగా తయారవడానికి ఈ కార్యక్రమం ఎంతో సహకరిస్తుందని, సేవా దృక్పథం అలవాటు చేసుకుని మంచి పౌరులుగా విద్యార్థిని విద్యార్థులందరూ తయారవ్వాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించామండి.